కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు డిప్యూటీ సీఎం కొలిదల పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం తన శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల్ పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తుంది ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్